పరిపూర్ణమిదిగో ఇదిగో ఎరుకను చూపించి లేని ఎరుకను లేదంచెరిగించిన గురుడే సరి. ఎరుకను నిల్పేటి గురుడు ఎందుకోయన్నా తద్బోధ నీకెందుకోయన్నా. శరణన్న వారి మస్తకమందు చేయిబెట్టి తిరముగా ఎరుకను తీసివెయ్యని వాడు ఎందుకోయన్నా తద్బోధ నీకెందుకోయన్నా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధని గుణతత్వ కందార్థ దరువులలో గురుని లక్షణమునందు ఆరవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో మొదటిదైనటువంటి ద్వాదశాక్షరి మంత్రం ఏం తెలియజేస్తుంది, రెండవదైనటువంటి షోడశాక్షరి మంత్రరాజం ఏం తెలియజేస్తుంది, ఈ రెంటి యొక్క మర్మాన్ని తెలుసుకొని ఆ రెంటిని అనేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని విడిచిపెట్టమని. అంటే మొదటిది ఉత్తపట్ట బయలు తప్ప ఏమీ లేదని తెలియజేస్తుంది. రెండవది మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని తెలియజేస్తుంది. ఈ రెంటిని తెలుసుకుని రెంటిని విడరా అనేటువంటి ఆ మాట ఏదైతే ఉన్నదో ఆ పలుకుని విడనాడమని శిష్యునకు దృఢత్వాన్ని అందజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, గురుని లక్షణాన్ని నీకు బోధిస్తున్నాను కదా, ఇంతకీ గురువు ఎవరు, ఎలాంటి వారై ఉండాలి, ఏ స్థితిలో ఉండాలి చెప్తాను నాయన. పరిపూర్ణమిదిగో ఇదిగో ఎరుకని చూపించి లేని ఎరుకను లేందంచెరిగించిన గురుడే సరి. ఎరుకను నిల్పేటి గురుడు ఎందుకో ఎన్నా, తద్బోధ నీకెందుకో ఎన్నా శిష్య. ఎరుక అనబడేటువంటి అహంని అలానే ఉంచేటువంటి ఆ గురాన్ని రహితం చేయలేనటువంటి గురువు ఎందుకు నాయన? ఆ అలాంటి గురువులు చెప్పేటువంటి ఉపయుక్తము కానటువంటి ఆ దుర్బోధలు మనకు అవసరం లేదు శిష్య. అలాంటి బోధ నీకెందుకు నాయనా? ఎలా ఉండాలి గురుదేవులు? పరిపూర్ణం ఇదిగో అలా చూపగలగాలి.
తల్లి బిడ్డకు తండ్రిని చూపినట్లుగా చూపగలగాలి శిష్యునకు. పరిపూర్ణ సంజ్ఞ ద్వారా పరిపూర్ణ దర్శనాన్ని ఆ విధంగా అందజేసినటువంటి గురువే సరి. మాటలతో మాటల గారడీలతో చెప్పేటువంటి గురువు కాదు సుమా. తాను వారి గురువు గారి వద్ద శుశ్రూషలు ఆచరించి వారి గురువు ద్వారా ఎవరైతే ఉన్నది ఉన్నట్లుగా సాంప్రదాయబద్ధముగా తెలిసినటువంటి వారుంటారో ఆ గనులకైతేనే సాధ్యం నాయన ఇది. మిగిలినటువంటి వారి విద్వంగ త్రోవలు లెక్కేలేదు శిష్య. అలా దర్శింప చేయగలగాలి. పరిపూర్ణం ఇదిగో ఇదిగో నాయన చూడు, వస్తు నిశ్చయం శిష్య ఇక్కడ. ఇదిగో శిష్య, ఇదిగో ఎరుకని చూపించి అలా చూపగలగాలి ఎరుకను. నీలతో ఏదో మధ్యస్థంలో ఉండబడేటువంటి విద్యుల్లేఖ ప్రభామానసమైనటువంటిది ఏదైతే ఉన్నదో, నా యొక్క స్వస్వరూపం ఏదైతే ఉన్నదో దానిని చూపగలగాలి శిష్యునికి గురుదేవుడు. అలా చూపించి ఇక్కడ పరిపూర్ణమును ఎరుకను రెంటినీ చూపవలసినటువంటి బాధ్యత అదే గురు శిష్యుల యొక్క సాంప్రదాయ విధానం అది. అలా చూపకపోతే గురు శిష్య న్యాయం ఎక్కడిది? అలా చూపించి లేని ఎరుకను లేందని చెరిగించిన గురుడే సరి. రెండవ మంత్రము గత కందార్థంలో చెప్పుకున్నాం కదా, ఏమీ లేదు బొమ్మన పడేటువంటి మంత్రం ఏది? మూలమైన గుర్తిరిగే శరీరం ఏ కాలమందునా లేదు. ఎలా లేదు? కలలో తోచిన రూపము ఎలాగో అలాగే మూలము లేని గుర్తిరిగే శరీరము అని ఎరిగిస్తారే బోధ ద్వారా విచారణ పూర్వకముగా ఎవరైతే దృఢం చేస్తారో వారు గురువు, వారు సరైనటువంటి వారు. అప్పుడు సరిపోతుంది శిష్యునకు, లేకపోతే కుదురుతుందా? ఏ కాలమందునా కుదరదు శిష్య. అలా లేని ఎరుకను లేని అది లేనిది ఎలా లేనిదో, దేనిలో లేనిదో, దేనిని చూస్తే దీని ముచ్చట లేదో, మరలా మొలకెత్తేటువంటి ఆ ససి లేకుండా పోతుందో, మరలా భ్రాంతి పుట్టదో, అలాంటి దానిని ఎరిగించినటువంటి నిజ గురోత్తములు శిష్య గురువులు వారు నాయన సాంప్రదాయబద్ధులు, వారు శివరామ దీక్షిత వారసులు శిష్యవారు. గురు శిష్య న్యాయముగా పరంపరగా ఈ బోధను నాటి నుంచి నేటి వరకు మనకు అందిస్తుండబడేటువంటి గురువరేణ్యులు శిష్యవాళ్ళు. అలాంటి వారు సరి. ఎరుకను నిలిపేటి గురుడు ఎందుకో ఎన్నా నేను అనబడేటువంటి ఈ అహం బ్రహ్మస్మి అయమాత్మ బ్రహ్మ అనేటువంటి ఈ ఆత్మ అనాత్మలు ఏదైతే ఉన్నవో ఆ ఆత్మను నిలిపేటువంటి ఆత్మబోధలు ఎందుకు శిష్య? వ్యర్థము నాయన, విభ్రాంతి రహితానికి ఏనాడు ఉపయుక్తము కానటువంటివి అవి. ఎందుకో ఎన్నా తద్బోధ నీకెందుకో ఎన్నా అలాంటి గురువు అవసరమా? అవసరమే లేదు శిష్య.
ఇంకా ఎలా ఉండాలంటే గురువు శిష్య శరణన్న వారి మస్తకమందు చేయబెట్టి స్థిరముగా ఎరుకాను తీసి వెయ్యని వాడు ఎందుకో ఎన్నా, అలాంటి వాడు ఎందుకు శిష్య? ఎలా ఉండాలి? శరణాగతుడైనటువంటి శిష్యుని పరిశీలించి పరీక్షించి ఆ శిష్యుని యొక్క విధానాన్ని గుర్తెరిగి ఎలా బోధిస్తే అందుకుంటాడో వాని యొక్క ఆసక్తిని గమనించి. ఇక్కడ పరిపూర్ణ బోధలో అందరికీ ఒకే తెరంగుగా కుదరదు నాయన. ఇది వారు పరిపూర్ణ సూచన ఏ విధముగా చేసినట్లయితే గ్రహించగలడో తద్విధానంగా చేయగలగాలి. కానీ ఎరుక యొక్క స్వస్థాన స్వరూప స్వభావ స్వలక్షణాలని తెలియజేయటం ఏకరీతిగా సరిపోతుంది. కానీ పరిపూర్ణ సూచన అంత సులువుగా అర్థం కాదు, అందుకోలేరు. ఎందుకని అక్కడ నేను ఉంటాను అధికంగా, నేను లేకుండా చేసేటువంటిది పరిపూర్ణ సూచన. అలా ఎవరైతే అత్యంత మక్కువతో అత్యంత ఆసక్తితో గురుని శరణాగతి చెందుతారో అలాంటి వారి మస్తకమందు చేయబెట్టి, ఇక్కడ మస్తకము అనేటువంటి ఏదైతే ఉన్నదో అది ఆ గురు శిష్యుల మధ్యనే ఉన్నది. అది ఎక్కడ చేపెడుతున్నాడో, ఎలా దానిని సూచన చేస్తున్నాడో, ఎలా దీనిని లేకుండా చేస్తున్నాడో అనేది అది గురు శిష్య న్యాయంగానే తెలియాలి నాయన. అది అలా చేశాను శిష్య నీకు నేను, అందుకే చెప్తున్నాను నాయన. మరలా గురుని లక్షణం కాబట్టి చెప్పవలసి వస్తుంది సుమా. చేయిబెట్టి స్థిరముగా ఎరుకాను తీసివేయని వాడు ఎలా తీసివేయాలి? ఏదో కొంతమేర తీసివేసి మరలా అది ఊడలు చాసుకుంటూ వెళుతుంది నాయన. దాని యొక్క లక్షణం అలాంటిది. కూకుటి వేరుతో సహా పెకలించనట్లయితే మరలా చిగుళ్ళు తొలగేటువంటి లక్షణం దానికి ఉన్నది. అది స్థిరముగా, శాశ్వతముగా, గట్టిగా, ఇక స్థిరంగా ఇంక మళ్ళీ రాకూడదు. అది ఎరుకను తీసి వెయ్యని వాడు ఎందుకో ఎన్నా, అలాంటి వాడు ఎందుకు నాయన? పేరుకి గురువు నాయన, అంతేగాని నీలో ఉన్న భ్రాంతి రహితం చేసేటువంటి సత్తా వారికి లేదు నాయన. ఆ సామర్థ్యమే లేదు వారికి, సమర్థులు కారు వాళ్ళు. ఎందుకని వారు గురుసేవ చేసి వారి గురువు ద్వారా అందుకున్నప్పుడు వాళ్ళు ఎలా తెలియచేయగలరు అని చాలా దృఢంగా మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు రెండు వందల ఇరవై ఆరవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.